ఉదయకాలమునకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్య భాగాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము ఇరవయో వాక్యాన్ని మనం చదువుదాం. నలభై మూడు ఇరవయో వాక్యం. నేను ఏర్పరచుకునిన ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలగజేయుచున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన దేవుడు అరణ్యం వంటి పరిస్థితిలో నీళ్లు పుట్టించువాడు, ఎడారి వంటి పరిస్థితుల్లో నదులు కలగజేయువాడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి దేవుడు చెప్తున్నాడు, నేను ఏర్పాటు చేసుకున్నటువంటి నా ప్రజలు, మరి నా ప్రజలైన వారు వారి జీవితాల్లో నేను నదులను నీళ్లను ప్రవహింపు చేయటానికి శక్తిమంతుడును అని సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. మరి దేవుని బిడల జీవితాలు అనేక సార్లు మరి అరణ్యం వంటి ఎడారు వంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. మరి అన్ని రోజుల వలె ప్రతిరోజు ఉండదు. మరి కొన్ని దినాలు మనం సంతోషకరమైన దినాలు అనుభవించితే కొన్ని సమయాలు మనకు కఠినంగా ఉంటాయి, కొన్ని పరిస్థితులు మనకు వేదనకరంగా ఉంటాయి. మనకు ఎందుకు ఇటువంటి జీవితం అనేటువంటి దుఃఖములో వేదనలో కృంగిపోయే పరిస్థితులు మనము ఎదుర్కొంటూ ఉంటాం. దేవుడు అంటున్నాడు, ప్రతి పరిస్థితిని నేను సరిచేయ సర్వశక్తిమంతుడైన దేవుడినై ఉన్నాను. ఈరోజు నీ జీవితము ఒక ఎడారి వలె నీకు అనిపిస్తున్నా, నీ జీవితం నీకు కష్టకరమైనటువంటి పరిస్థితిగా ఉన్నా, మరి ఈ జీవితంలో ముందుకు నడిచేందుకు, మరి ముందుకు వెళ్ళేందుకు నాకు అనుకూలమైనటువంటి మార్గము లేదా అనుకూలమైనటువంటి సహాయము నాకు ఎక్కడ దొరుకుతుంది అనే విధంగా నువ్వు కలవరపడుతున్నా, దేవుడి దినము మనతో మాట్లాడుతున్నాడు. నీకు ఎడారిలాగా ఉన్నటువంటి జీవితంలో నేను నదులు కలగజేయగలను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎడారి లాంటి బ్రతుకులో నాకు ఒక ఒక మార్గం లేదు, నాకు బ్రతకడానికి జీవము దొరికే పరిస్థితులు లేవు అని మనం అనుకుంటున్నట్లయితే దేవుడు అంటున్నాడు, నిశ్చయముగా నీ ఎడారిని మార్చే నదిని నేను ప్రవహింపజేస్తాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి యోహాను సువార్త నాలుగో అధ్యాయము పదో వచనంలోనికి మనం వెళ్దాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము పదో వచనం. ఇక్కడ ప్రభు అయిన యేసు చెప్తూ ఉన్నాడు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్న వాడు ఎవడో అదియు ఎరిగి ఉంటే ఆయనను నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభు అయిన యేసు ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ ఒక పాపములో నివసిస్తున్నటువంటి ఒక స్త్రీ కనిపిస్తుంది. ఆ స్త్రీ తన జీవితంలో ఉన్నటువంటి ఎడారిని గ్రహించడం లేదు. తన జీవితంలో ఎడారి వంటి బ్రతుకుకు ఒక విడుదల అవసరము, ఆ పరిస్థితి నుంచి నేను బయటికి రావాలా, మరి దానికి నేనేం చేయాలి అనేటువంటి ఆ ఆ యొక్క గ్రహింపు లేకుండా, మరి ఆ యొక్క మార్గము తెలియక ఆ బిడ్డ ఏం చేస్తుంది, తన జీవితంలో అలాగే కొనసాగిస్తూ ఉంది. తన జీవన పరిస్థితుల్లో నుంచి బయటికి వచ్చే మార్గం ఎరుగక జీవిస్తూ ఉంది. ప్రభు అయిన యేసు మరి ఆమెను దర్శిస్తూ ఆమె ఎడారి జీవితంలో నదులు ప్రవహింపజేయడానికి ఆమె యొద్దకు వచ్చి ఉండడం మనం చూస్తూ ఉన్నాం అక్కడ. మరి ప్రభు అయిన యేసు ఆమెను అడుగుతాడు దాహానికి నీళ్ళిమ్మని. మరి ప్రభు అయిన యేసుతో జరిగేటటువంటి ఈ సంభాషణలో ప్రభు అయిన యేసు చెప్తున్నాడు, నీవు ఇచ్చే నువ్వు దాహానికి ఇచ్చే నీళ్లు నీ దాహం మట్టుకే తీరుస్తాయి, కానీ మరి నా దగ్గరకు వచ్చి నువ్వు నీళ్ళు అడిగినట్లయితే నేను నీకు జీవజలాన్ని ఇస్తాను. హల్లెలూయా. అనగా నీ ఎడారి బ్రతుకును మార్చివేసే, నిత్యము నిన్ను జీవింపచేసే ఆ జీవ నదిలా నేను నీ జీవితంలో ప్రవహిస్తానంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు నన్ను అడిగినట్లయితే నేను నీకు జీవ జలమును నేను నీకు ఇస్తాను. ఇక నీకు దప్పిక వేయకుండా. మరి ఈ నీళ్లు తాగే వాళ్ళకి దాహం కలుగుతుంది, కానీ నేను ఇచ్చే నీళ్ళు తాగే వారికి ఇక దప్పిక ఉండదు. హల్లెలూయా. మరి మన జీవితంలో ఎడారి వంటి పరిస్థితులు వచ్చినప్పుడు మనం యేసు యొద్దకు పరిగెత్తాలి. యేసు యొద్ద ఆ జీవ జలములను మనం పొందుకోవాలి. ఆ జీవజల నది అయిన యేసు నీ జీవితంలో ప్రవహించినప్పుడు నీ పరిస్థితులన్నీ మారుతాయి. ఎటువంటి ఎడారైనా అది పాపము, శాపము, మరి కలవరము, లేదా సమస్యల వలయంలో మనం ఇరుక్కొనున్నా, నీ జీవితంలో ఎటువంటి ఎడారిలాగా నీ జీవితాలు నీకు కనిపిస్తున్నా కూడా ఆ స్థలంలోనికి మనం ఏం చేయాలి? జీవజల నది అయినటువంటి యేసును మనం ఆహ్వానించాలి. యేసయ్యా, ఈ పరిస్థితిలో నాకు సహాయం చేయి. మరి నీ ఆత్మీయ జీవితంలో నువ్వు కృంగిపోతూ దేవునితో సరైనటువంటి సంబంధాన్ని మరి అభివృద్ధి పరచుకోలేకుండా మరి ఆత్మీయమైన ఎండిపోయిన తరం, దేవునితో సంబంధం లేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? యేసు యొద్దకు పరిగెత్తాలి. యేసు యొద్దకు పరిగెత్తాలి. ఎందుకంటే ఆయన జీవజల నది అయి ఉన్నాడు. హల్లెలూయా. అందుకే యేసు ఇక్కడ ఆమెను చూసి చెప్తున్నాడు, నువ్వు ఎరిగితే నన్ను నువ్వు అడుగుతావు. హల్లెలూయా. యేసయ్యను నువ్వు ఎరగాలి మొదట. నీ జీవిత పరిస్థితులన్నీ ఆయన మార్చగలిగినటువంటి శక్తిమంతుడైన దేవుడని మనం ఎరిగినప్పుడే ఆయన వద్దకు వచ్చి అడుగుతాం, అయ్యా నా పరిస్థితులు ఎడారిలా కనిపిస్తున్నాయి, నా జీవితము ఒక ఎడారిలా కనిపిస్తుంది, ఒక అరణ్యములా కనిపిస్తుంది, నాకు మరి నా యొక్క దప్పిక, ఈ దప్పిక తీర్చే మార్గము కనపడడం లేదు, నాకు సహాయం చేయి యేసయ్య అన్నప్పుడు ఆయన నిశ్చయముగా జీవజలాన్ని అనుగ్రహించేవాడై వాడై ఉన్నాడు. హల్లెలూయా. మరి దేవుడు ప్రభు అయిన యేసు ఆ స్త్రీతో, సమరయ స్త్రీతో మరి మాట్లాడిన తర్వాత ఆమెకు సత్యమైన బోధను బోధించిన తర్వాత ఆమెకు ఏ దాహమైతే ఉనిందో ఆ దాహం తీర్చబడింది. హల్లెలూయా. ఆ దాహం తీర్చబడిన తర్వాత ఆమెకు ఒకటి అర్థమైంది, ఏంటి? నా నాకు ఈ భూమి మీద దొరికే నీళ్లు కాదు ముఖ్యము, ఈ జీవజలమైన యేసునే నేను పొందుకున్నాను. హల్లెలూయా. కాబట్టి ఆమె ఏం చేసిందంట, ఆమె తీసుకొచ్చినటువంటి కుండను అక్కడే విడిచిపెట్టి పరిగెత్తి వెళ్ళి అందరికీ చెప్పిందట, ఇదిగో జీవజల నది అయిన యేసు ఇక్కడ ఉన్నాడు, ఆయన నా జీవితంలో మరి నా ఎడారి బ్రతుకును సరిచేసేసాడు, ఎడారి బ్రతుకును మరి నిర్మించాడు. మీ జీవితాలు కూడా ఆయన ఖచ్చితంగా మారుస్తాడు. రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆహ్వానించింది ఆమె. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినము ఏ ఎడారి నిన్ను బాధిస్తుంది, ఎడారి వంటి పరిస్థితి నిన్ను కృంగజేస్తుంది, దుష్టుడు ఏ ఆలోచనలు నీలో కలగజేస్తూ నువ్వు శక్తిహీనురాలివి లేదా బలహీనుడు అంటూ నిన్ను కృంగజేస్తున్నాడు. ఎటువంటి ఎడారైనా కూడా ఆ ఎడారిలో జీవజలాంగా యేసు నిలబడ్డానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మరి యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము, యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము పదమూడో వాక్యాన్ని మనం చదువుదాం. రెండు పదమూడు. నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలముల ఊటైన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలైన నీళ్లు నిలవలేని తొట్లను తొలపించుకొని ఉన్నారు. కాబట్టి చూసారా, దేవుడు ఏమంటున్నాడంటే జీవజల ఊటైన నన్ను మీరు విడిచిపెట్టడం వలనే మీకు ఎడారి వంటి పరిస్థితులు, ఎడారి వంటి కఠినమైన స్థితులు మీరు ఎదుర్కొంటున్నారు అంటున్నాడు దేవుడు. నేను జీవజల ఊట, నీ జీవితంలో జీవజలములను ప్రతినిత్యము ప్రవహింపజేయగలను. హల్లెలూయా. ఆ జీవజల ఊట నీలో ప్రవహించాలంటే, ఆ జీవ జలములు నీలో ప్రవహించాలంటే ప్రభువు యొద్దకు రావాలి. హల్లెలూయా. ఆ సమరయ స్త్రీ దేవుని యొద్దకు రాకుండా మరి తన పని తను చేసుకుంటూ తన జీవితం అలాగే ఎండిపోయిన బ్రతుకుగానే కొనసాగించుకుంటుంది. దేవుడు ఆమె పరిస్థితిని చూసి ఆ సహోదరుని దర్శించాడు కాబట్టి ఆమె జీవజలములు యేసయ్య దగ్గర తాగగలిగింది. మనం ఎంతకాలము ఆ ఎండిన బ్రతుకునే కోరుకుంటాం? యేసయ్య యొద్దకు రాకుండా చాలే, ఈ ఎండిన బ్రతుకే చాలు, ఎండిపోయిన జీవితంగానే నా జీవితం ఉండిపోతే, ఎడారి బ్రతుకుగానే నా బ్రతుకు ఉండిపోతే సరిపోతుంది అనుకుంటూ దేవుని యొద్దకు రాకుండా ఎంతకాలం ఉంటాం? దేవుడు అంటున్నాడు, జీవ జల ఊటైన నన్ను మీరు మీరు విడిచిపెడుతున్నారు, నా దగ్గరికి మీరు రావడం లేదు. నా దగ్గరికి వస్తే, నన్ను మీరు ఎరిగితే నన్ను మీరు కోరుకుంటారు, నేను మీకు జీవజలాన్ని ఇస్తాను అంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యెహెజ్కేలు గ్రంథము యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయంలో మరి ఈ జీవజల నది గురించి రాయబడి ఉంటుంది. హల్లెలూయా. ఆ జీవజల నది ఎక్కడి నుంచి పారుతుందంట? నలభై ఏడవ అధ్యాయం మొదటి వచనంలో మనం చదివితే, మరి అతడు మందిరపు గుమ్మంనకు నన్ను తోడుకొని వచ్చెను, మందిరపు తూర్పు ముఖముగా మందిరము తూర్పు ముఖముగా ఉండెను. నేను చూడగా మందిరపు గడప కింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను. ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడిపక్క కింద నుండి పారుచూ ఉండెను. కాది కాబట్టి మందిరములో నుంచి ఈ జీవజల నది ప్రవహిస్తుందంట. హల్లెలూయా.
దేవుని మందిరములో నుంచి ఈ జీవజల నది ప్రవహిస్తూ అది అనేక స్థలముల గుండా ప్రయాణం చేస్తూ ఉంది. ఈ యొక్క అధ్యాయంలో మీరు ముందుకు చదువుకుంటూ వెళ్తే జీవజల నది అంట మరి దేవుడు నడిపిస్తూ ఉన్నప్పుడు ఆ నీళ్లు చీలమండ దాకా వచ్చినాయి, తర్వాత మోకాలు లోతు వచ్చింది, ఆ తర్వాత మొల లోతు ఉన్నాయంట, తర్వాత ఈదవలసినంత నీరు గల నదిగా అది అవుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి జీవజల నది ఎప్పుడైతే ప్రవహించడం ప్రారంభించిందో మరి దాంట్లో తొమ్మిదో వచనం, నలభై ఏడవ అధ్యాయం తొమ్మిదో వచనం చెప్తుంది, వడిగా పారు ఆ నది వచ్చు చోటనెల్లా జలచరములన్నీ బ్రతుకును. హల్లెలూయా. కాబట్టి ఆ నది నీ జీవితంలో ప్రవహించినప్పుడే నువ్వు నిజముగా బ్రతుకుతావు. జీవజల నది అయినటువంటి యేసు నీలో ప్రవహించినప్పుడు, నీ జీవితంలో ప్రవేశించినప్పుడు నువ్వు నిజముగా జీవిస్తావు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసు లేని జీవితము మృత జీవితం లాంటిది. ఆయన నీ జీవితంలో ప్రవేశించినప్పుడే నీకు నిజమైన బ్రతుకు, అనగా నీ జీవితం యొక్క అర్థము పరమార్థము నువ్వు గ్రహించగలవు. ఆ గ్రహింపు కలిగింది కాబట్టే సమరయ స్త్రీ జీవితం మారిపోయింది అక్కడ. హల్లెలూయా. సమరయ స్త్రీ అప్పటి వరకు ఆ ఎడారి జీవితమే ఆశీర్వాదకరమైన జీవితం అనుకుంటుంది. చాలామంది ఎట్లుంటారంటే యేసు యొద్దకు రాకుండా మరి యేసుని వారి జీవితంలో కలిసే అవకాశాలు ఎన్నో వస్తున్నా కూడా యేసయ్యని కలవకుండా అదే ఎడారి బతుకు, అదే పాప జీవితం, అదే శాప జీవితం, అదే సమస్యలతో నింపబడిన జీవితం, అదే శోధనలతో నింపబడిన జీవితం, మరి సాతాను యొక్క బంధకము నుంచి విడుదల పొందుకోలేని జీవితంలోనే ఉంటూ ఆ ఎడారిలోనే ఉండిపోతుంటారు. ఆ ఎడారిలోనే దేవుడు అంటున్నాడు, ఇప్పటికైనా నన్ను ఎరుగు, నన్ను నువ్వు మర్చిపోయావు, మరి నా యొద్దకు నువ్వు రాలేదు కాబట్టి ఆ విడుదల నువ్వు పొందుకోలేదు. చాలామంది క్రైస్తవుల జీవితాలు యేసుని కలవనందువలనే వారి జీవితాలు వాళ్ళకి తృప్తినివ్వవు. ఏంటి ఈ జీవితము, క్రైస్తవ జీవితం అంటే ఇంత ఎడారి బ్రతుకులాగుంది అనుకుంటారు. యేసుని కలిసిన మరుక్షణము నీ జీవితము జీవజల నదిగా మారుతుంది. హల్లెలూయా. మన సమస్య ఎక్కడుందంటే జీవజల నది వద్దకు ఇంకా మనం చేరుకోలే.
ఆ జీవజల నది నీలో ప్రవహించడం లేదు. ఆ జీవజల నది నీలో ప్రవహించినప్పుడు నీ బ్రతుకు నిజమైన బ్రతుకుగా మారుతుంది. ఆ సమరయ స్త్రీ మరి ఆనందం తట్టుకోలేక ఏ దాహం కోసము నీటి కుండను తీసుకొచ్చిందో ఆ కుండను అక్కడ పారేసినట్లు మనము ప్రతి పాపమును, ప్రతి శాపమును, ప్రతి విధమైన మనల్ని బలహీనపరిచే శత్రుక్రియలు అన్నిటి మనం విసురుగొట్టి జీవజల నది అయిన యేసుని మన జీవితంలోకి స్వీకరిస్తాం. హల్లెలూయా. యేసుని మనం స్వీకరించినప్పుడు మనము బ్రతుకుతాము అని దేవుని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము బ్రతుకుతామంట. ఆ బ్రతుకు క్రీస్తులో జీవించే బ్రతుకు. ఏ బ్రతుకు? మనం ఇప్పుడు బ్రతికే బ్రతుకు కాదు, క్రీస్తు నందు జీవించే బ్రతుకే నిజమైన బ్రతుకు. యేసుని కలుసుకున్న ఆ దినము నుంచి నీ జీవితంలో నిజమైన బ్రతుకు అనేది ప్రారంభమవుతుంది. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, క్రీస్తు నందు ఉన్నవారు నూతన సృష్టి, పాతవి గతించి అన్ని కొత్తవైపోతాయి. హల్లెలూయా. ఆ యేసయ్యను నువ్వు కలుసుకున్నావా? నువ్వు యేసయ్యని కలుసుకున్న అనుభవం నీకుందా? యేసుని కలుసుకోవడం అంటే మనము ప్రతిరోజు బైబిల్ చదవడము, ప్రతి ఆదివారం పూట చర్చికి వెళ్ళడము, ఇంకా ఏదన్నా దైవజనులు మీటింగ్లు పెడితే మీటింగ్కి వెళ్ళడం కాదు. నువ్వు యేసయ్యను కలుసుకోవాలి నేరుగా. హల్లెలూయా. సమరయ స్త్రీ యేసుని ఎలా కలిసిందో ఆ విధంగా నువ్వు యేసుని కలుసుకోవాలి. యేసయ్యని కలుసుకోవడానికి ఉత్తమమైన మా ఉత్తమమైన మార్గం, ఉత్తమమైన స్థలం ఏంటంటే నువ్వు ఆయన సన్నిధిలో కూర్చోవడమే. ఆయన యొద్ద నువ్వు కూర్చోవాలి. ఆయనతో ఆయన కలుసుకునే ఆ ఆశ, తపన నీలో కలిగి ప్రార్థన చేయి, స్తుతించు, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తుండు. దేవుని సన్నిధి నిన్ను దర్శించేంత వరకు నీ యొక్క ఎడారి అనేటువంటి ఆ అనుభవం నుంచి నువ్వు విడుదల పొందుకునేంత వరకు, నీది ఏ పరిస్థితి ఏ పరిస్థితి నిన్ను ఎడారిలాగా ఒక తృప్తి లేని అనుభవంలోనికి తీసుకెళ్తుందో దాని నుంచి విడుదల పొందుకునేంత వరకు దేవుని దగ్గర గడుపు. యేసు నిన్ను దర్శించిన ఆ క్షణము నిన్ను దేవుడు ఒక నూతన సృష్టిగా మార్చివేస్తాడు. నీ ఎడారి జీవితం ఆశీర్వాదకరమైన జీవితంగా మారిపోద్ది. హల్లెలూయా. అప్పటి వరకు పాపి అని పేరు పొందినటువంటి సమరయ స్త్రీ యేసుని కలిసిన మరుక్షణం పరిశుద్ధురాలుగా మారిపోయింది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసయ్యలో బ్రతికే బ్రతుకు పరిశుద్ధమైన బ్రతుకు. యేసయ్యతో నడిచే జీవితము ఆశీర్వాదకరమైన జీవితం. హల్లెలూయా. యేసుని కలిసిన తర్వాత మన జీవితాలు మారిపోతాయి.
యేసుని నిజంగా నువ్వు కలవాలి. నువ్వు కలిసావా అసలుకి? యేసుని కలిసిన అనుభవం నీ జీవితంలో ఉంటే నీ జీవితం ఎట్లా ఉంటుంది? ఆనందం. మనం ఇందాక పాట పాడుతున్నాం, ఆనందం నీలోనే. హల్లెలూయా. ఆ ఆనందం నీలో ఉందా? ఆ సంతోషం నీలో పొంగి పొర్లుతూ ఉందా? దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ ఆనందం, సంతృప్తి నీలో ఇంకా కలగడం లేదంటే నీలో ఎక్కడో ఒక ఎడారి ఉంది. ఆ ఎడారి నుంచి నువ్వు బయటికి రావాలంటే యేసయ్య యొద్దకు రావాలి, యేసయ్యను కలుసుకోవాలి. యేసయ్యను కలిసిన తర్వాత ఇక లోకంలో ఏది మనకి ఇంకా అక్కర్లేదు, ఏది అవసరం లేదు. ఇక యేసుని కలిసిన తర్వాత మన జీవితంలో జీవజల నదులు ప్రవహించడం ప్రారంభిస్తాయి. నీ ఎడారి జీవితం ఆశీర్వాదకరమైన జీవితంగా మారిపోద్ది. అట్టి అనుభవాన్ని దేవుడు మీకు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. మా అరణ్యం లాంటి జీవితంలో, ఎడారి లాంటి బ్రతుకులో జీవజల నదులు ప్రవహించే జీవనదైన యేసు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. అనేక మంది దేవుని బిడ్డలు తృప్తి లేని నైనా క్రైస్తవ జీవితాలు జీవిస్తున్నారు, ఎడారి వంటి జీవితాలు జీవిస్తున్నారు. వారి జీవితాల్లోనైనా మరి నెమ్మది, సమాధానం లేనటువంటి జీవితాల్లోనైనా ఉంటూ ఉన్నారు నైనా. వారి ఎడారి బ్రతుకుల్లో యేసయ్యా నిన్ను కలుసుకునే ఒక అవకాశం వాళ్ళకి ఇవ్వండి, నిన్ను కలిసే అవకాశం వాళ్ళకి ఇవ్వండి. యేసుని కలిసిన తర్వాత వారి జీవితాల్లో ఎడారి తొలగిపోతుంది, ఎడారి బ్రతుకులు మారిపోతాయి. హల్లెలూయా. సమరయ స్త్రీ యొక్క దాహమును తీర్చిన దేవా, ఆమె ఎడారి జీవితాన్ని ఆశీర్వాదకరమైన పరిశుద్ధ జీవితంగా మార్చిన యేసు, ఈ దినముననైనా నీ బిడ్డల్లో ఉన్నటువంటి ప్రతి ఎడారికి కారణమైనటువంటి శత్రు క్రియల నుంచి సంపూర్ణమైన రక్షణ, విడుదల బిడ్డలకు దయచేసి అయ్యా వారి జీవితాల్లో జీవజల నదులు ప్రవహింపచేయమని, వారి వారి జీవితాలు నిజముగా బ్రతికే, క్రీస్తుతో బ్రతికే అనుభవాలను బిడ్డలు దయచేయమని, దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు అట్టి అనుభవాన్ని మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.